అనారోగ్యానికి గురైన యాభై ఆరేళ్ల తామర్ల పొట్టమ్మను ఆసుపత్రికి తరలించేందుకు కుటుంబ సభ్యులు ముందుగా డోలీ సాయంతో డ్యాం వరకు తీసుకెళ్లాల్సి వచ్చింది. అక్కడి ఒడ్డుకి చేరేందుకు నాటు పడవపై గంటల తరబడి శ్రమించాల్సి వచ్చింది. అనంతరం ఒడ్డుకు చేరుకుని ఆటోలో ఆసుపత్రికి తరలించారు. అలాగే గ్రామంలో ఉన్న పదిహేను మంది పిల్లలను సమీపంలోని కొత్త బురుగు పాఠశాలకు వెళ్లాలంటే సుమారు మూడు నుంచి నాలుగు కిలోమీటర్లు నాటు పడవపై ప్రయాణం చేయవలసి వస్తుంది. రాను పోను పిల్లలకు ఎప్పుడు ఏం జరుగుతుందోనని తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. చిన్న చిన్న అవసరాలకు అత్యవసర పరిస్థితుల్లో కూడా రవాణా సౌకర్యం లేక ప్రాణాల మీదకు వస్తోందని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పాలకులు, అధికారుల నిర్లక్ష్యంతో ఆధునిక యుగంలోనూ గిరిజనులకు డోలిమోత తప్పడం లేదని వారు మండిపడుతున్నారు.
లక్ష్మి, వలసలగరువు గ్రామం, జీనబాడు పంచాయతీ, అనంతగిరి మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా. మా ఊర్లో మా అమ్మగారికి నిన్నటి నుంచి వాంతులు, విరోచనాలు, జ్వరం సీరియస్గా ఉందండి. అవతలకి తీసుకెళ్ళడానికి అవతలకి తీసుకెళ్ళాలంటే డామ్ మీద వెళ్ళాలండి. డామ్ మా అమ్మగారికి అవతలకి తీసుకొని వెళ్ళాలన్నా డామ్ మీదకి వెళ్ళాలి. డామ్ మీద డామ్ మీద అవతలకి వెళ్ళి అవతల ఏటి ఒడ్డుకి చే
బోటు మీద పడింది ఏంటి డామ్ మీద?
ఏటి ఒడ్డుకి చేరుకొని అక్కడి నుంచి దేవరపల్లి హాస్పిటల్కి తీసుకొని వెళ్ళాలండి. మాకు ఎటువంటి రోడ్డు సదుపాయం లేదండి. రోడ్డు కావాలని కోరుకుంటున్నాం సార్.
ఆ బ్యాగ్ ఎక్కడ పెట్టి మీరు వెళ్ళినట్టు
మాట్లాడదామా?
ఆ బోట్లో తెచ్చారు. బోటు
నా పేరు తామర్ల రామారావు అండి. మా వలసల గారు గ్రామము, జీనబాడు పంచాయతీ, అనంతగిరి మండలము, శ్రీరాముల అది
అల్లూరి సీతారామ జిల్లా.
అల్లూరి సీతారామ జిల్లా. ఈ సమయంలో మరి మా పరిస్థితుల నుండి ఇలాగా మరి ఒక రాత్రిలో ఇలాగా సందర్భంలో నీ నీళ్ళ విరోచనాలుగా సందర్భంలో మనిషి నిక్కుర్త అయిపో దాన్ని బట్టి ఇంత త్వరలో నీటి పయనములకు ఇంత స్థితిలో ఇలాగ పయనములు చేయబోతున్నాము. మరి ప్రభుత్వములు మాకు ఏదైనా రహదారి నీటి పయనముల నుండి తప్పించి ఈ పడ పౌ పౌడ అంటే బోటు పైనములు తప్పించి మమ్మల్ని నడిచే విధేయతనకు ముందుకు దారి మాకు ఏర్పరుస్తారని, ఈ క్రమశిక్షణల ఇబ్బందుల నుండి తప్పిస్తారని. ఇక్కడ మమ్మల్ని నివసింపబడింది నలభై సంవత్సరాలు బడి మరి వలస వచ్చి జీవింపబడడం అవుతున్నది. ఈ రైవాడ రిజర్వర్ వేటు ఒడ్లన మరి ఈ యొక్క దారి నుండి మేము ఈ క్షమాపణలు తిప్పాల నుండి తప్పిస్తారని మరి ఈ రహదారులు ఇచ్చే ప్రభుత్వాలకును ప్రభుత్వానికి మా హృదయపూర్వకములు సమయం. ఇంకా నాకంత.
మా స్కూల్కి రోడ్డు కావాలి, మాకు ఇబ్బందిగా ఉంది వెళ్ళడానికి. సార్, మా స్కూల్కి రోడ్డు తెప్పించండి.
పవన్ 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 సార్,
Pawan sir, Pawan sir గారు, దయచేసి మా స్కూల్కి రోడ్డు తెప్పించండి.
జిల్లా కలెక్టర్.
జిల్లా కలెక్టర్ గారు, మేము చదువుకోవడానికి మార్గం చూపించండి. రోడ్డు కావాలి, రోడ్డు కావాలి.
నమస్కారం అండి. మాది వలసలగారి గ్రామం, జీనబాడు పంచాయతీ, అనంతగిరి మండలం, అల్లూరి సీతారామ జిల్లా అండి. మాకు ఎక్కడికైనా వెళ్ళాలని ఈ నాటుపడ నాటుపడవలో ప్రయాణించవలసిన పరిస్థితి వస్తుంది. మా స్కూల్ పిల్లలకి చదువుకోవడానికైనా ఇటు కొత్తబురగ విలేజ్కి వెళ్ళాలంటే అడవులు వెళ్ళాలి. సుమారు మా గ్రామం మా విలేజ్ నుంచి కొత్తబురగ విలేజ్కి వెళ్ళడానికి కనీసం రోడ్డు కూడా సౌకర్యం ఉంటే ఎక్కడికైనా వెళ్ళి చదువుకుంటా, లేదా అటు పినకోట రోడ్లో కలిపితే అటు వీరవదపురంకైనా చదువుకోవడానికి అన్ని అందుబాటులో ఉంటే రోడ్డు మంజూరు చేస్తే మాకు ఎటువంటి నిత్యావసర సరుకులు తెచ్చుకోవాలైనా, అలాగే ఏ వాళ్ళు ఇచ్చిన అదే ఫంక్షన్ తీసుకొని ముసలి వాళ్ళు లాంటి వాళ్ళు ఫంక్షన్ తీసుకోవాలన్నా ఈ నాటుపడవ ప్రయాణించవలసింది. అలాగే ఊళ్ళో ఎవరికి పరిస్థితి గ్రామంలో ఎవరికైనా అనారోగ్యాలతో బాగలేకపోయినా ఈ నాటుపడవ వేసుకొని రైవాడ జీనబ రైవాడ రిజర్వాయర్ నుంచి జీనబాడు ఏట ఎదురుగా మా గ్రామం ఒకటి ఉంది. ఆ గ్రామం నుంచి సుమారు డామ్లో వెళ్ళడానికి మ్యాక్సిమం ఒక మూడు గంటల టైం పడుతుంది. ఆ గ్రామంలో మాకు ఎవరైనా నిత్యావసర సరుకులు తెచ్చుకోవాలైనా బాగాలేకపోయినా ఇంకా ఎక్కడికి వెళ్ళాలన్నా ఈ నాటుపడ నాటు పడవ వేసుకుని వెళ్ళవలసిన పరిస్థితి ఉంది. ఏ టైంలో గాలి వేసినా వర్షం వచ్చినా ఇబ్బందులు పడవలసిన పరిస్థితి వస్తుంది. ఆల్రెడీగా గత మూడు నెలల క్రితంలో అలాగే బోటు కూడా పల్టి పడిపోవడం వల్ల ఒక ఇద్దరు ఒక ముగ్గురు చనిపోవడం కూడా జరిగింది. దయచేసి మా గ్రామానికి రోడ్డు అయినా మంజూరు చేస్తారనేసి ప్రభుత్వానికి పవన్ సారికి, అలాగే లోకేష్ సారికి, చంద్రబాబు సారికి తెలియజేసుకోవడం జరుగుతుంది. మా గ్రామం నుంచి మా పిల్లలు అప్ అండ్ డౌన్ అని నాటు పడవలో తిప్పుకోవడానికైనా మా పనులు మానేసుకొని ఏ టైంలో గాలి ఎత్తప్పుడు ఉండిపోయే పరిస్థితి, అవతలని ఉండిపోవాలి ఇవతలని పరిస్థితుల్లో పిల్లలకి టైం స్కూల్కి అందించాలి, హాజరుకి పంపించలేకపోతున్నాం.
అటువంటి ఇబ్బందులు లేకుండా మా గ్రామానికి రోడ్డు మంజూరు చేస్తారనేసి ప్రభుత్వానికి కోరడం కూడా జరుగుతుంది. అలాగే గ్రీవెన్సీలోన దాదాపు ఇప్పుడు ఒక ఐదు ఆరు సార్లు కూడా దరఖాస్తులు పెట్టడం కూడా జరిగింది. అలాగే మా పంచాయతీలో జరిగే ప్రతి గ్రామ సభ మీటింగ్ కూడా దరఖాస్తులు ఇవ్వడం కూడా జరిగింది. మా గ్రామంలో ఎవరు కూడా పట్టించుకో నాదుడే లేకుండా పోయాడు. దయచేసి ఈ కూటమి ప్రభుత్వం వచ్చింది సరే మా గ్రామానికి రోడ్డు మంజూరు చేస్తారనేసి కోరుకుంటున్నాం మా గ్రామాల తరపున.